Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో నేను మీకు శ్రీకృష్ణదేవరాయలు మరియు తెనాలి రామకృష్ణకి సంబంధించిన ఇంకొక మంచి కథ చెప్తాను. ఒకరోజు శ్రీకృష్ణదేవరాయలు మరియు కవులందరూ కూడా తన ఆస్థానంలో ఉన్నప్పుడు ఒక విదేశస్తుడు అక్కడికి వచ్చి రాజుగారితో ఇలా అన్నాడు. మహారాజా, నేను మీ రాజ్యం యొక్క పేరు ప్రఖ్యాతుల గురించి చాలా విన్నాను. ఇంకా మీ ఆస్థానంలో ఉండే కవులందరూ కూడా చాలా తెలివైన వారని విన్నాను. వారి తెలివితేటలు పరీక్షిద్దామని ఇక్కడికి నేను ఒక సవాలుతో వచ్చాను అంటాడు. ఆ సవాలుకి శ్రీకృష్ణదేవరాయలు అంగీకరిస్తారు. ఆ సవాలు చెప్పే ముందు ఆ విదేశస్తుడు ఒక షరతు పెట్టాడు. ఆ షరతు ఏంటంటే, రాజా, ఒకవేళ మీరు కనుక గెలుపు పొందితే నేను నా దేశానికి తిరిగి వెళ్ళేటప్పుడు దారిలో కనిపించిన దేశాలన్నిటికీ కూడా మీ రాజ్యం గురించి చాలా గొప్పగా చాటి చెప్తాను అంటాడు. ఒకవేళ మీరు కనుక ఓడిపోతే నేను అడిగింది మీరు ఇవ్వాల్సి వస్తుంది అంటాడు. ఆ షరతుకి కూడా రాజు అంగీకరిస్తారు. ఇంతకీ ఆ సవాల్ ఏంటంటే, విదేశస్తుడు మూడు బొమ్మల్ని తీసుకొచ్చి ఇట్లా చెప్తాడు. ఈ మూడు బొమ్మలు చూడడానికి ఒకలాగే ఉన్నా వాటిలోని చిన్న చిన్న తేడాలు ఉన్నాయి. ఆ తేడాలేంటో మీరు కనిపెట్టడానికి నేను మీకు 3 రోజులు గడువిస్తున్నాను అంటాడు. అయితే శ్రీకృష్ణదేవరాయలు తెనాలి రామకృష్ణకి తప్ప అందరికీ అవకాశం ఇస్తారు, మిగతా కవులందరికీ అవకాశం ఇస్తారు. అందరూ భూతద్దంతో తలకిందులు చేసి చూసినా కూడా ఎలాంటి తేడాలు కనిపించవు. 2 రోజులు పూర్తయ్యాక ఆ రోజు శ్రీకృష్ణదేవరాయలు తెనాలి రామకృష్ణతోటి, తెనాలి రామకృష్ణ, రేపటికల్లా నువ్వు ఈ సవాలుకి జవాబు కనుక్కోవాలి అని చెప్తారు. అప్పుడు తెనాలి రామకృష్ణ ఆ బొమ్మల్ని ఇంటికి తీసుకువెళ్ళడానికి శ్రీకృష్ణదేవరాయలకి అనుమతి అడుగుతారు. శ్రీకృష్ణదేవరాయలు సరే అంటారు. మరుసటి రోజు పొద్దున్న విదేశస్తుడు, కవులు, రాజు అందరూ ఆస్థానంలో ఉన్నప్పుడు ఆ సవాలుకి జవాబు దొరికిందా అని విదేశస్తుడు అడిగినప్పుడు ఎవ్వరూ సమాధానం చెప్పలేదు. అప్పుడు తెనాలి రామకృష్ణ లేచి, నాకు ఈ ప్రశ్నకి సమాధానం దొరికింది అని చెప్పంగానే రాజు, కవులు, విదేశస్తుడు అందరూ ఆశ్చర్యపోతారు. ఇంతకీ ఆ జవాబు ఏంటంటే, నేను ఈ మూడు బొమ్మలకి నేను పరీక్షించి చూస్తే చెవిలోని నాకు ఒక చిన్న రంధ్రం కనిపించింది. అప్పుడు నేను మొదటి బొమ్మ చెవిలో దారం దూర్చాను. ఆ దారం మళ్ళీ నోట్లో నుంచి బయటికి వచ్చింది. రెండో బొమ్మ చెవిలో నేను దారం దూర్చినప్పుడు ఆ ఒక చెవిలో దూర్చినప్పుడు ఇంకో చెవిలో నుంచి బయటికి వచ్చింది. మూడో బొమ్మ చెవిలో దారం దూరిస్తే అది ఎటువైపు నుంచి బయటికి రాకుండా తిన్నగా కడుపులోకి వెళ్ళిపోయింది.
దీని ద్వారా మనకు అర్థమయ్యేది ఏంటంటే, మొదటి బొమ్మ మనం ఏ రహస్యం చెప్పినా విని దాన్ని అందరికీ చెప్పేస్తూ ఉంటుంది. అందుకే మొదటివాడు అధముడు. రెండో బొమ్మ మనం ఏ రహస్యం చెప్పినా కూడా ఆ రహస్యాన్ని పట్టించుకోకుండా దాన్ని ఇంకో చెవి ద్వారా వదిలేస్తుంది. అందుకే రెండో వాడు మధ్యముడు. మూడో బొమ్మ మనం ఏ రహస్యాన్ని చెప్పినా దాన్ని కడుపులోనే దాచుకొని రహస్యాన్ని రహస్యంగా ఉంచుతుంది కాబట్టి మూడో వాడు ఉత్తముడు అని చెప్పంగానే విదేశస్తుడు ఆశ్చర్యపోయి శబాష్ తెనాలి రామకృష్ణ శబాష్ అంటాడు. ఇంతలోనే తెనాలి రామకృష్ణ నాకు ఈ సవాలుకి ఇంకొక జవాబు కూడా ఉంది అని చెప్తారు. ఇంతకీ ఆ రెండో జవాబు ఏంటంటే, తెనాలి రామకృష్ణ మొదటి బొమ్మ చెవిలో దారం దూచినప్పుడు నోట్లో నుంచి వచ్చింది కదా. జ్ఞానం ప్రకారంగా చూస్తే తను ఏ జ్ఞానాన్ని విన్నా కూడా ఆ జ్ఞానాన్ని అందరికీ ప్రసాదిస్తూ ఉంటాడు కాబట్టి మొదటివాడు ఉత్తముడు. రెండో వాడు మనం ఏ జ్ఞానం చెప్పినా కూడా ఇంకొక చెవి ద్వారా ఆ జ్ఞానాన్ని పట్టించుకోకుండా వదిలేస్తూ ఉంటాడు కాబట్టి రెండో వాడు మధ్యముడు. మూడో బొమ్మ మనం ఏ జ్ఞానాన్ని చెప్పినా అత్యాశతో ఎవ్వరికీ ఏ ఏ ఏ జ్ఞానాన్ని ప్రసాదించకుండా దాన్ని కడుపులోనే దాచుకుంటాడు కాబట్టి మూడో వాడు అధముడు. ఇలా తెనాలి రామకృష్ణ తెలివితేటల్ని చూసి విదేశస్తుడు చాలా ఆనందిస్తాడు. అయితే ఈ విదేశస్తుడు తిరిగి తన దేశానికి వెళ్ళేటప్పుడు దారిలో కనిపించిన దేశాలన్నిటికీ కూడా శ్రీకృష్ణదేవరాయలు రాజ్యం గురించి గొప్పగా వారి పేరు ప్రఖ్యాతుల గురించి చాలా చాటి చెప్పాడట. మీకు ఈ స్టోరీ బాగా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? See you, bye bye.